మా ఇంట్లో సంక్రాంతి హడావిడి స్టార్ట్ అయిపోయిందండి. సంక్రాంతి అంటే ఫస్ట్ ఇల్లంతా దులుపుళ్ళు, తర్వాత స్నాక్స్. ఈ సంక్రాంతికి నేను చేసే ఫస్ట్ స్నాక్ ఈ బెల్లం గవ్వలండి. ఈ బెల్లం గవ్వలకి ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో మూడు కప్పులు గోధుమ పిండి, హాఫ్ కప్ బొంబాయి రవ్వ, సాల్ట్, సిక్స్ టేబుల్ స్పూన్స్ వేడి నెయ్యి వేసి బాగా కలిపితే వాటర్ లేకుండా ముద్దవ్వాలండి. ఇప్పుడు ఈ పిండిని వేడి నీళ్ళతో మాత్రమే పూరి పిండిలా గట్టిగా కలుపుకుని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిని నాలుగు ముద్దల్లా సెపరేట్ చేసుకుని ఒక్కొక్క ముద్దని బాగా మసులుకుంటూ చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. ఇప్పుడు గవ్వల చెక్కకి కొంచెం ఆయిల్ రాసి ఈ చిన్న చిన్న బాల్స్ ని గవ్వల కింద చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ లో ఉంచి ఈ గవ్వలన్నీ వేసుకుని ఫ్రై చేసుకోండి. పిండి గట్టిగా కలపడం వల్ల మీకు అస్సలు ఆయిల్ ఆగదండి. ఇప్పుడు బెల్లం పాకానికి గ్యాస్ మీద ఒక పాన్ పెట్టి అందులో వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం, హాఫ్ కప్ వాటర్ వేసి ఒక ముదురు పాకం పట్టుకోండి. ముదురు పాకం అంటే కరిగిన బెల్లం ఫ్యూ డ్రాప్స్ వాటర్ లో వేస్తే బెల్లం మెల్ట్ అవ్వకుండా సాఫ్ట్ బాల్ అవ్వాలండి. ఈ స్టేజ్ లో ఫ్రై చేసిన గవ్వలు వేసి బాగా మిక్స్ చేయండి. ఎంతవరకు మిక్స్ చేయాలంటే అడుగుని ఇంకా బెల్లం పాకం ఉండకూడదండి. ఇప్పుడు ఈ గవ్వల్ని ఒక అరగంట పక్కన పెట్టేసి తర్వాత ఒక్కొక్కటి విడదీసి తింటే సంక్రాంతి స్టార్ట్ అయ్యండి. ఇంకా ఈ గవ్వలు గుల్లగా రావడానికి వెన్నీళ్ళు చాలండి, సోడా అవసరం లేదు.